హాయ్, హలో, నమస్తే. జిఎస్టీ వచ్చిన ఏడు సంవత్సరాల్లో సామాన్య వ్యాపారులు ఎలాంటి లాభాలను చూశారు? స్టాక్ మార్కెట్స్ ఇప్పుడు ఆల్ టైమ్ హైలో ఉన్నాయి. వచ్చే రోజుల్లో ఎలాంటి చేంజెస్ మనం చూడబోతున్నాం? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే let's ask Rao garu. Hi sir, good morning.
Good morning.
So ఈ రోజు మనం చెప్పాలని మాట్లాడుకోవాలనుకుంటున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, జిఎస్టీ అనేది మనం కంటిన్యూగా వింటున్నాను, ఎక్కడికి వెళ్ళినా ఎట్లా అన్నిట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాం, అది కూడా గత ఏడు సంవత్సరాల నుంచి. సో జిఎస్టీ జిఎస్టీ అంటే సామాన్య ప్రజలు పే చేస్తున్నప్పుడు ఈ జిఎస్టీ కూడా కట్టాలా అన్న ఆలోచన కూడా వస్తుంది. దీనివల్ల లాభపడ్డ వాళ్ళు ఎవరు, నష్టపడ్డ వాళ్ళు ఎవరు?
లాభపడ్డ వాళ్ళు అంటే ఫస్ట్ గవర్నమెంట్ ఒకటి, రెండోదేమో వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు లాభపడ్డారు. టు అన్ ఎక్స్టెంట్ కొంతవరకు సామాన్యులు కూడా లాభపడ్డారని చెప్పేసి అని ప్రభుత్వ గణాంకాలు చూపించుకుంటున్నారు వాళ్ళు. అంటే అవి లాభపడ్డాయా లేవా అనేటువంటిది over a period of time మనం డిస్కషన్లో తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే వ్యాపారస్తుల కన్నా కూడా ముందు బాగా లాభపడింది గవర్నమెంట్స్ అని చెప్పేసి. ఒకటి ట్యాక్సెస్లో ఎవేషన్ అనేటువంటిది తగ్గించడానికి కావాల్సిన చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనేటువంటిది జిఎస్టీ ఇంట్రడక్షన్తో జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. రెండోది లీకేజెస్ కావచ్చు, లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో గతంలో ఉన్నటువంటి వ్యాట్, ఎక్సైజ్ డ్యూటీ ఇలాంటి లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో వాడుకోవడానికి. గతంలో ఏంటంటే ఒక రోజు బడ్జెట్ వస్తున్నది అంటే కనుక ఈ నెంబర్లో తారుమారు అవడం వల్ల ఏంటి అంటే ఈ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అధికారులు ఎవరైతే ఉండారో కంపెనీ తాలూకా వేర్ హౌస్ల దగ్గర, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ల దగ్గర అర్ధరాత్రి కాపలాలు కాసేవారు. అంటే ఎక్కడైనా ట్యాక్స్ రేట్ మారితే కనుక కంపెనీలు ఎక్కడ చీటింగ్ చేస్తాయి అనేటువంటి ఉద్దేశంతో అలా కాపలాలు కాసేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకుండా మొత్తం అంతా కూడా ట్రాన్స్పరెంట్గా రావడం జరిగింది కాబట్టి సో అదొక మేజర్ బెనిఫిట్ కింద మనం చెప్పుకోవచ్చు. రెండోది వచ్చేటప్పటికి బిజీ బిజినెస్కి కావాల్సినటువంటి రిజిస్ట్రేషన్స్ కావచ్చు, ట్యాక్స్ పేమెంట్స్ కావచ్చు, కంప్లయన్సెస్ కావచ్చు, and at the same time data transparency అనేటువంటిది చాలా బాగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
పెరిగింది.
అంటే ఇది గవర్నమెంట్ పరంగా మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే గతంతో పోల్చుకుంటే మంచి రెవెన్యూస్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ప్రతి నెల ఆల్మోస్ట్ రెండు లక్షల కోట్లు, లక్ష ఎనభై వేల కోట్లు అనేటువంటి రెవెన్యూ రావడం జరుగుతుంది. సో దీన్ని ఏంటంటే స్థూల జాతీయ ఉత్పత్తి అంటే గ్రాస్ జీడిపితో మెజర్ చేసుకునేటప్పుడు almost three and half percent దాకా వెళ్ళడం, three point two three point three మధ్యలో ఉంటుంది చూస్తున్నాం కాబట్టి సో ఆర్థికంగా రోబస్ట్నెస్ అనేటువంటిది పెరిగింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్కి వికసిత్ భారత్ అని చెప్పేసి అని ఏదైతే చెప్తున్నారో or vision twenty four forty seven ఏవైతే మాట మాట్లాడుకుంటున్నామో, five trillion dollar economy, ten trillion dollar economy అని చెప్పి ఏవైతే మాట్లాడుకున్నామో అటువైపు కావాల్సినటువంటి సరైనటువంటి ట్యాక్సేషన్ సిస్టమ్ అనేటువంటిది వచ్చింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇందులో కూడా మనం చూసుకునేటప్పుడు ఏంటంటే మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, తర్వాత కర్ణాటక ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ కింద ఉన్నారని చెప్పేసి మనం చూస్తున్నాం. మేజర్గా ట్యాక్స్ పేయర్స్ అంటే బిజినెస్ల పరంగా చూసుకునేటప్పుడు ఏంటి అంటే గతంలో లోన్లు రావాలి అంటే కనుక ఒక ఆస్తిని తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టి మార్టిగేజ్ చేసుకుంటేనే మనకి లోన్ వచ్చేది. ఇప్పుడు అటువంటి సిచ్యువేషన్ కాకుండా క్యాష్ ఫ్లో బేస్డ్ లెండింగ్ అంటారు. అంటే మనకి ఒక వ్యాపారం నడిపిస్తున్నప్పుడు నెలకు ఒక ఐదు లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఆదాయం వస్తుంది అంటే ఈ ఆదాయాన్ని చూసి లోన్లు ఇస్తున్నటువంటి కంపెనీలు కూడా రావడం జరిగింది.
అవును,
సో అంతకుముందు ఏంటి అంటే మనకు ఒక వ్యాపారం ప్రారంభిస్తున్నాం, వ్యాపారంలో లోన్ కావాలి అంటే మనకి ఇల్లు ఉందా లేదంటే లేకపోతే మిగతా ఆస్తులు ఏమైనా ఉంటే ఆస్తులు తీసుకొచ్చి తాకట్టు పెట్టండి అని చెప్పేసి అని అడిగేవారు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అనేటువంటిది మారింది అని చెప్పేసి చూసుకోవచ్చు మనం. అండ్ ఇది మాత్రమే కాకుండా వచ్చేటప్పటికి ఏంటంటే వస్తువుల తాలూకా ధరలు కూడా సిగ్నిఫికెంట్గా తగ్గాయని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. అంటే గతంలో టీవీ తాలూకా ప్రైజెస్ కావచ్చు, మొబైల్ ప్రైజెస్, తర్వాత ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి, సామాన్యుడికి కావాల్సినటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వీటు, రైసు, మిల్క్ ప్రోడక్ట్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటి తాలూకా ధరలు కూడా సిగ్నిఫికెంట్గా తగ్గాయి అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు.
అందుబాటులోకి వస్తున్నాయి.
అండ్ మోస్ట్ ప్రాబబుల్గా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అంటే ఒక సామాన్యుడికి కావాల్సినటువంటి seventy percent of life style items ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ ఫైవ్ పర్సెంట్ లోపు ట్యాక్స్ స్లాబ్లో ఉన్నాయని చెప్పేసి అని గవర్నమెంట్ చెప్పుకుంటున్నారు. సో ఇది ఒక రకంగా మంచిదే అని చెప్పేసి అని మనం చూసుకోవచ్చు. బట్ ఇంకా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు అయితే రాబోయేటువంటి సంవత్సరాల్లో జరగాల్సింది ఇంకా చాలా ఎక్కువ ఉందని చెప్పేసి అని మనం అనుకోవచ్చు.
సో జిఎస్టీలో చూసుకుంటే ఇప్పుడు మనం నార్మల్గా అయితే మన ఏవైతే కంటిన్యూ డైలీ వాడే వస్తువులు ఉంటాయో వాటి మీద ఫైవ్ పర్సెంట్ అలా వేస్తున్నారు. బట్ ఏదైతే లగ్జరీని దాటి వెళ్తుందో, లైక్ ఇప్పుడు రెస్టారెంట్స్ కానీ అలాంటి చూసుకుంటే ఎయిటీన్ పర్సెంట్ పైనే జిఎస్టీ అనేది మనం పే చేస్తున్నాం. సో అదెంతవరకు కరెక్ట్ అంటారు? అంటే అది మన లగ్జరీలోకి వెళ్తుంది.
అంటే ఒకటి ఇక్కడ మనం లగ్జరీ కోసం మాట్లాడుకునేటప్పుడు అంటే ఆబ్వియస్లీ ట్యాక్సేషన్ అనేటువంటిది ఎక్కువగానే ఉండాలి కాబట్టి మనం లగ్జరీ ఐటెం కోసం వెళ్తున్నామా లేదంటే సామాన్యమైనటువంటి బేసిక్ నీడ్స్ అండ్ వాంట్స్లో ఉంటున్నామా అన్న దాన్ని బట్టి చూసుకోవాలి. బేసిక్ నీడ్స్ అండ్ వాంట్స్ ఏవైతే ఉన్నాయో జీరో టు ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోనే ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు. సో మనం ఆబ్వియస్లీ లగ్జరీ కోసం వెళ్తున్నాం కాబట్టి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి. కానీ ఓవరాల్గా చూసుకునేటప్పుడు రాబోయేటువంటి కొన్ని సంవత్సరాల్లో జిఎస్టీ రేషనలైజేషన్ అనేటువంటిది జరగాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఐదు స్లాబ్లు కాకుండా దాన్ని నాలుగు స్లాబ్ల కింద మూడు స్లాబ్ల కింద చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా కొన్ని ఐటమ్స్కి ఏవైతే ఉన్నాయో ప్రాసెస్డ్ ఫుడ్స్, ప్యాకేజ్డ్ ఫుడ్స్కి అయితే హైయెస్ట్ రేట్ ఉంటుంది. అన్ప్యాక్డ్ ఫుడ్స్ వచ్చేటప్పటికి అయితే కనుక Quality ఒక్కటే కాదు, అంటే బ్రాండ్ పేరుతో వెళ్తుందా లేదా అనేటువంటిది ఇంపార్టెంట్.
Quality matters there.
బ్రాండ్ లేకపోతే కనుక తక్కువ స్లాబ్లో ఉండడం, బ్రాండ్ ఉంటే కనుక ఎక్కువ స్లాబ్లోకి వెళ్ళడం అనేటువంటిది జరుగుతున్నది.
Okay, తక్కువ స్లాబ్లో ఉంటుంది, ఎక్కువ స్లాబ్లో ఉంటుంది.
కాబట్టి ఆ రేషనలైజేషన్ అనేటువంటిది జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మాత్రమే కాకుండా ఇంకా చేయాల్సి వచ్చినప్పుడు ఏంటంటే స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ప్రోడక్ట్స్, సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇంకా జిఎస్టీలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. పెట్రోల్ కావచ్చు, లేదు మనం కరెంట్ ఏదైతే వాడుతున్నామో కరెంట్ గురించి కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, at the same time land ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఇంకా జిఎస్టీ పరిధిలోకి రాలేదు. సో వీటిని కూడా మనం జిఎస్టీ పరిధిలోకి తీసుకొస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ కోసం కావచ్చు, ఆర్ రెవెన్యూస్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ఇండైరెక్ట్ ట్యాక్సెస్లో వచ్చేటువంటి మేజర్ ప్రాబ్లం ఏంటంటే కంప్లయన్సెస్ ఒకటి, ఆడిట్లు ఒకటి, తర్వాత ఆకస్మికంగా వచ్చి తనిఖీలు చేయడం, ఇన్వెస్టిగేషన్స్ చేయడం, ఇలాంటి తలనొప్పులు అనేటువంటివి ఉంటూ ఉంటాయి. సో వీటిని కూడా తగ్గించగలిగి కొన్ని రకాలైనటువంటి అనుకోకుండా జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో తప్పుల్ని డీక్రిమినలైజ్ చేయడం, అంటే జైల్లో పెట్టకుండా పెద్ద పెద్ద శిక్షలు లేకుండా చేయగలిగితే కనుక వ్యాపారం చేసేవాళ్ళు కూడా ఓకే నేను ఖచ్చితంగా వ్యాపారం చేయగలుగుతాను, రాబోయే రోజుల్లో నేను కూడా ఒక కొంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయగలుగుతాను, ఎకానమీకి యూస్ఫుల్ అవుతాను అనేటువంటి విధంగా ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. సో దీంట్లో వచ్చేటప్పుడు ఏంటంటే ఈ జిఎస్టీ ఇన్పుట్ క్రెడిట్ వాడుకోవడానికి ఇలాంటివి ఏవైతే ఉన్నాయో సో ఆ నియమ నిబంధనల్లో కఠినత్వం అనేటువంటిది తగ్గించగలిగితే రాబోయే రోజుల్లో బాగుంటుంది అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
ఇప్పుడు ఎంఆర్పి రేట్ అన్నది చూస్తే బేసిక్ గా ఒక ప్యాకెట్ మీద ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాల ప్యాకెట్ తీసుకుంటే దాని మీద ఈ రేట్ ఉంటుంది. ఒరిజినల్ గా ఆ అమ్ముకునే వాడికి వచ్చే రేట్ వేరు, అంటే హోల్సేల్ గా వస్తూ ఉంటాయి. సో వాటిలో మనం చూస్తాం ఒక రూపాయి ఎక్కువ వేసుకొని రెండు రూపాయలు ఎక్కువ వేసుకొని, అలా జిఎస్టీలో కూడా ఏమైనా ఇల్లీగల్ థింగ్స్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా? అంటే ఏ రేట్ వేసాడో అది కాకుండా
అంటే ఆ జిఎస్టీ ఇన్పుట్ ట్యాక్స్ ఎవేషన్స్ అని చెప్పి గత ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. ఫేక్ బిల్స్ రావచ్చు, ఫేక్ ఇన్వాయిసెస్ అనేటువంటివి పెట్టడం, సో ఫేక్ రిజిస్ట్రేషన్స్ అనేటువంటివి జరగడం వల్ల ఏమవుతుంది అంటే కనుక గవర్నమెంట్కి వీళ్ళు కట్టాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉంటాయో అవి చాలా వరకు దుర్వినియోగం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
పెట్టడం
అక్కడ లీకేజెస్ చాలా వరకు ఉంటాయి. వాటిని కూడా ఆధార్ అథెంటికేషన్ ద్వారా తీయడానికి చూస్తున్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది.
చూస్తున్నారు,
అండ్ అదే రకంగా అదే రకంగా ఈ ఇన్పుట్ క్రెడిట్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్పుట్ క్రెడిట్ సక్రమంగా కస్టమర్స్కి, ఎండ్ యూజర్స్కి వెళ్ళేటువంటి విధంగా ఉండేటువంటి చర్యలు కూడా తీసుకోవాలి, పాస్ ఆన్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. బట్ అవన్నీ కూడా ఏంటంటే over a period of time అయ్యేటువంటివి మనం చెప్పుకోవచ్చు, కానీ ఇప్పటికిప్పుడు ఉన్న పళంగా అయిపోయేటువంటి అవకాశం అయితే రావు అని చెప్పేసి.
చేంజెస్ అయితే కష్టం. సో మరొక అప్డేట్ వచ్చేసరికి స్టాక్ మార్కెట్స్ ఎప్పుడు గరిష్ట స్థాయిలో ఉన్నాయి, ఆల్ టైమ్ హైలో ఉన్నాయి అని కంటిన్యూగా నేనే ఫినాన్స్ ఫాస్ట్ ఫార్వర్డ్ లో, మన Sampadha ఫినాన్స్ ఫాస్ట్ ఫార్వర్డ్ లో చదువుతున్నాను. ఎందుకు అలా జరుగుతుంది? జరగడం వల్ల ఫ్యూచర్ లో వీక్స్ లో వచ్చే రోజుల్లో మనం ఎలాంటి చేంజెస్ చూడబోతున్నాం అంటారు?
ఒకటి ఇక్కడ మనం చూసుకునేటప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి లైఫ్ టైం హైస్ ఏవైతే ఉన్నాయో, స్టేబుల్ గవర్నమెంట్ అనేటువంటిది మనం చూసుకుంటున్నాం, పాలసీ కంటిన్యూటీ అనేది చూసుకుంటున్నాం. చిన్న మదుపర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి నెల ఎస్ఐపిల కింద చేస్తున్నటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు రావడం జరుగుతున్నాయి. ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర ఉన్నటువంటి డబ్బులు స్టాక్ మార్కెట్లోకే వస్తున్నాయి, ప్రావిడెంట్ ఫండ్లో ఉన్నటువంటి డబ్బులు స్టాక్ మార్కెట్లోకి వస్తున్నాయి, ఎన్పిఎస్లో ఉన్న డబ్బులు స్టాక్ మార్కెట్లోకి వస్తున్నాయి. సో ఎక్కడ చూసినా కూడా డబ్బులు ఎక్కువైపోయాయి కాబట్టి ఆ వస్తున్న డబ్బులన్నీ కూడా స్టాక్ మార్కెట్లోకే వస్తున్నాయి కాబట్టి ఆబ్వియస్లీ మార్కెట్స్ అనేటువంటి ఆల్ టైమ్ హైలోకి వెళ్ళడం అనేటువంటిది సహజం. అండ్ ఇది కేవలం మన డొమెస్టిక్గా మాట్లాడుకోవడమే కాకుండా ఓవరాల్గా ఇంటర్నేషనల్ లెవెల్లో చూసుకున్నా కూడా ప్రపంచం మొత్తం మీద కాస్త స్టెబిలిటీ ఉన్నటువంటి దేశాల్లో ఏదైనా ఉంది అంటే కనుక ఫస్ట్ ప్రయారిటీ ఇండియాకే వస్తూ ఉంటుంది.
ఇండియాకి వస్తుంది.
అండ్ మిగతా చోట్ల ఏంటంటే ఇంకా ఎలక్షన్స్ అవుతున్నాయి, మనకు ఆల్రెడీ ఎలక్షన్స్ అయిపోయి స్థిరమైనటువంటి ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వం రావడం జరిగింది. రాబోయే బడ్జెట్లో ఏమైనా ఆశ్చర్యాలు ఇంకేమీ లేకపోతే కనుక, క్వశ్చన్ మార్క్స్ ఏమీ లేకపోతే కనుక ఈ ర్యాలీ ఇంకా కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. బట్ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే బుల్ మార్కెట్లో కరెక్షన్స్ ఏమైనా ఉండేటప్పుడు ఏంటంటే చాలా షార్ప్గా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అంటే సడన్గా ఒకేసారి ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ నెల రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో నెల పదిహేను రోజుల్లో పడేటువంటి అవకాశం ఉంటుంది. సో అటువంటి సిచ్యువేషన్స్ అనేటువంటివి గత ఐదు సంవత్సరాల నుంచో నాలుగు సంవత్సరాల నుంచో పెద్దగా మనం చూడలేదు. కాబట్టి ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం. అలా నిజంగా మార్కెట్స్ పడితే కనుక వాటిల్లో కొనుక్కునేటువంటి ఆపర్చునిటీస్ని కింద చూడాలి తప్పించి అమ్మో నేను ఏదో పైన కొనుక్కున్నాను ప్రస్తుతానికి కింద పడిపోయింది కాబట్టి తక్కువ నష్టం కింద అంటే ఆ నష్టభయం అనేటువంటిది ఇప్పటివరకు ఎవరు చూడలేదు గత నాలుగు సంవత్సరాల నుంచి. బట్ అటువంటి సినారియోస్ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. అండ్ అందులోకి ఇప్పుడు సెబీ ఏంటి అంటే కనుక చాలా కఠినంగా వ్యవహరిస్తుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇంకా టైటన్ చేస్తుంది కాబట్టి. సో ఇన్ఫ్యాక్ట్ రెగ్యులేటర్స్ ఎవరైతే ఉన్నారో తప్పు జరగకుండా ఉండేలాగా చూసుకుంటున్నారు కాబట్టి అది కూడా కొంతవరకు మంచిది. బట్ కీడెంచి మేలంచాలి అనేటువంటి ఉద్దేశంలో చూసుకునేటప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి మార్కెట్స్ అనేటువంటి స్ట్రాంగ్ మొమెంటంలోనే ఉన్నాయి. ఏదైనా సడన్ షాక్ లాంటిది ఏమైనా వస్తే అప్పుడు ఓకే మనం మళ్ళీ తిరిగి ఆలోచించుకోవాలి అనేటువంటి పద్ధతుల్లో చూసుకోవాలి. బట్ అంతవరకు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా సంపద సృష్టి అనేటువంటిది క్లియర్ కట్గానే జరుగుతున్నది కాబట్టి there is no point in that. And in fact మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే స్టాక్ మార్కెట్ తాలూకా మార్కెట్ క్యాపిటలైజేషన్ ఏదైతే ఉందో five point three trillion dollars mark అనేటువంటిది రావడం జరిగింది. సో మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం ఫైవ్ ట్రిలియన్ డాలర్ మార్క్ వెళ్ళాలి, టెన్ ట్రిలియన్ డాలర్ మార్క్ వెళ్ళాలి అని చెప్పేసి. ఇక్కడ ఫైవ్ ట్రిలియన్ డాలర్ మార్క్ నుంచి టెన్ ట్రిలియన్ డాలర్కి వెళ్ళాలి అనుకునేటప్పుడు నీలాగా నాలాగా చిన్న చిన్న మొత్తాలు పొదుపు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ మీద కూడా అనేక రెట్లు సంపాదించుకునేటువంటి అవకాశం రాబోయేటువంటి దశాబ్దాల్లో ఉంది అని చెప్పేసి అని క్లియర్ కట్గా మనం ఆలోచించుకోవచ్చు.
సో స్టాక్ మార్కెట్ వస్తున్న చేంజెస్ లో మనం ఇప్పటి వరకు ఒక గరిష్ట స్థాయికి వెళ్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాం. అది వెనక్కి వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? వెళ్తే దేశంలో ఎలాంటి చేంజెస్ మనం చూడొచ్చు పబ్లిక్ లో?
అంటే పబ్లిక్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఫియర్ ఫ్యాక్టర్ అనేటువంటిది ఇప్పటివరకు ఎవరో చూడలేదు. సో ప్రతిరోజు ఏంటంటే వచ్చి మార్కెట్లో కొనుక్కుంటున్నానా, లాభం వస్తుందా, సాయంత్రానికి అమ్మేస్తున్నానా అనేటువంటి పద్ధతుల్లోనే ఉన్నారు కాబట్టి సో అందులోకి ట్రేడర్స్ కాకుండా ఇన్వెస్టర్స్కి అయితే కనుక కంటిన్యూస్గా బై అండ్ హోల్డ్లో ఉన్న వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు.
అవును
బట్ ఒకటి ఇక్కడ ఏదైనా రిస్క్ ఉంది అంటే కనుక మొత్తం అంతా సక్రమంగా వెళ్తున్నది అనుకునేటప్పుడే భయపడాలి.
అవును
ఎందుకంటే మొత్తం అంతా బాగా వెళ్తుంది కాబట్టి ఎక్కడో దగ్గర ఏదో ఒకటి అనుకోకుండా జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ అనుకోనటువంటి ఫ్యాక్టర్ ఏంటి అనేటువంటిది ప్రస్తుతానికి అయితే ఏమీ తెలియదు.
ఏదో ఒకటి జరగచ్చు, తెలీదు.
ప్రాబబ్లీ ఏమైనా బడ్జెట్లో ఏమైనా సర్ప్రైజెస్ ఉండొచ్చా, లేదంటే సంకీర్ణ ప్రభుత్వంలో ఏమైనా మార్పులు చేర్పులు వచ్చేటువంటి అవకాశం ఉంటుందా? సో ఆ అన్సర్టైన్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా క్రూషియల్గా ఉంటాయి.
సో ఎట్ ఏ టైం ఒకేసారి అమౌంట్ పెట్టడం కూడా రిస్కే. ఆలోచించి ఆలోచించి చెప్పలే
సో ఆబ్వియస్లీ అందుకనే over a period of time S I P investments అంటూ ఉంటాం. ప్రతి నెల ఏవైతే ఉంటాయో ఇంత అని చెప్పేసి అని పెట్టుకుంటూ ఉంటారు.
ఇంత అని వేసుకోవడం.
అండ్ ఇన్ఫాక్ట్ మార్కెట్ పడినప్పుడు కాస్త ఎక్కువ పెట్టుకోవడం బెస్ట్. అంటే ప్రతి నెల పెట్టుకుంటూ ఉండాలి, మార్కెట్ పడినప్పుడు ఇంకాస్త ఎక్కువ పెట్టాలి అనేటువంటిది జనరల్గా ఉండేటువంటి point. And at the same time financial planning మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆర్థిక లక్ష్యాలు చాలా ముఖ్యం. అంటే ఇన్వెస్ట్మెంట్స్ కన్నా కూడా ఫైనాన్షియల్ గోల్స్ are important అని చెప్పేసారు. సో మీ గోల్ ప్లాన్కి తగ్గట్టుగా, మీ రిస్క్ ప్రొఫైల్కి తగ్గట్టుగా, మీ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీకి తగ్గట్టుగా, మీ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్కి తగ్గట్టుగా, టెన్యూర్కి తగ్గట్టుగా ఈ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటి ఉంటూ ఉంటూ ఉంటే మంచిది. అట్ the same time ప్రతి మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి రివ్యూ చేసుకుంటూ ఉంటే యాజ్ అ ప్రొఫెషనల్ ఫైనాన్షియల్ ప్లానర్గా చెప్పేటువంటి బేసిక్ క్రైటీరియాస్ కింద నేను చెప్తూ ఉంటాను అనమాట ఇవి.
సో ఇప్పుడు మనం ఎస్ఐపి గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఎస్ఐపిలో అంటే ఇలా all time at a time change రావడం వల్ల నష్టాలు జరగడం అలాంటివి ఏమైనా చూస్తారా, లేకపోతే అది ఎప్పుడైనా మంచిదే అంటారా? అంటే ఫ్యూచర్లో మంత్లీ మంత్లీ
అంటే లాంగ్ రన్లో అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేటువంటిది ఎప్పుడైతే చెప్తూ ఉంటామో అది మనం షార్ట్ టర్మ్లో చేసుకోవాల్సి వచ్చినప్పుడైతే లిక్విడ్ ఫండ్స్లో పెట్టుకుంటే ప్రమాదం చాలా తక్కువ ఉంటుంది. అంటే ఒడిదుడుకులు ఏవైతే ఉంటాయో, లాభ నష్టాల తాలూకా ఒడిదుడుకులు ఏవైతే చాలా తక్కువ ఉంటాయి. బట్ లాంగ్ రన్ కోసం అంటే ఫైవ్ ఇయర్స్ కోసం, టెన్ ఇయర్స్ కోసం మనం మాట్లాడుకునేటప్పుడు ఏంటంటే ఎస్ఐపి అనేటువంటిది కంటిన్యూస్గా రన్ చేస్తూ ఉండాలి. అట్ the same time ఏదైనా మార్కెట్లో కరెక్షన్స్ వస్తే కనుక ఆ కరెక్షన్స్లో ఇంకాస్త ఎక్కువ యాడ్ చేసుకోవడానికి ఉండాలి. ఎందుకంటే రాబోయే రెండు దశాబ్దాలు ఇండియా స్టోరీ అని చెప్తున్నాం. అంటే యుఎస్ని తర్వాత చైనాకి ధీటుగా మనం ఎదుగుతామని చెప్పేసి అంటూ ఉంటున్నాం కాబట్టి సో సంపద సృష్టి జరగాలి అనేటప్పుడు ఏంటంటే ఆబ్వియస్లీ రాబోయేటువంటి రెండు దశాబ్దాల్లో ఆ స్కోప్ చాలా ఎక్కువ ఉంది.
ఇండియా
అంటే irrespective what may be the government policies లేదంటే బడ్జెట్లో మార్పులు చేర్పులు వచ్చినా లేదా, అట్ the same time మన యంగ్ డైమ్ డైనమిక్ వర్క్ ఫోర్స్ ఉంది అని చెప్పేసి అని అనుకుంటున్నాం కాబట్టి ఉమెన్ వర్క్ ఫోర్స్ కూడా జాయిన్ అవుతున్నారు కాబట్టి సో ఆదాయాలు పెరుగుతాయి. సో ఇక్కడ సైమల్టేనియస్గా స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి ఆదాయం పెరుగుతుంటుంది కాబట్టి మన ఆస్తుల తాలూకా విలువను పెంచుకునేటువంటి సందర్భం ఏదైనా ఉంది అంటే రాబోయే రెండు దశాబ్దాలు. ఈ రెండు దశాబ్దాల కోసం ఎస్ఐపి ప్లస్ మార్కెట్స్ పడేటప్పుడు అడిషనల్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటే మంచిది అని చెప్పేసి అని అనుకోవచ్చు.
చూసారు కదా వ్యూవర్స్, ఇది ఈ రోజు మన let's ask Rao గారు. మళ్ళీ తిరిగి కొత్త ఫైనాన్షియల్ అప్డేట్స్ తో మీ ముందుంటాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.